హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అంబర్పేట్ ఇరానీ హోటల్ నుండి ఇక్కడ గోల్నాక వరకు ఇక్కడ ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది. చాలా రోజులు స్టార్ట్ అయింది, 1 ఇయర్ కింద స్టార్ట్ అయింది. అసలు ఇక్కడ ఎప్పుడో పర్మిషన్ వచ్చింది, 10 ఏళ్ళ కింద ఇక్కడ ఫ్లైఓవర్ వేయడానికి పర్మిషన్ వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ చాలా ఇబ్బంది అన్నట్టు, ఎందుకంటే ఇటుపక్క కబ్రస్థాన్, ఇక్కడ ఇటుపక్క కబ్రస్థాన్ ఉంది బొందలగడ్డలు. దాని దిక్కులు వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు జాగా ఇయ్యనందుకు ఇన్ని రోజులు పెండింగ్లో పడింది. ఇప్పుడు కూడా ఏమి ఇయ్యలేదు జాగా. కాకపోతే ఏంటంటే ఇక కాంట్రాక్టర్ కొంచెం ఆలోచించి దానికి ప్లానింగ్ జర సరైన ప్లానింగ్ తీసుకొని చేశారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మధ్యలో అయిపోయింది. అక్కడ గోల్నాక నుంచి చైనంబర్ వరకు ఫ్లైఓవర్ అయిపోయింది. అక్కడ అంబర్పేట్ ఇరానీ హోటల్ దాకా కూడా ఫ్లైఓవర్ అయిపోయింది. ఈ మధ్యలోనే ఈ బొందలగడ్డలు ఉండడంతో ఆగిపోయింది. మొత్తం చూడండి, పైన ఇటో పిల్లర్ అటో పిల్లర్ వేసేసి పైకి వెళ్ళి వెళ్తారు. కాకపోతే కిందికి వెళ్ళి వన్ వే పెడుతుండొచ్చు ఒకవేళ ఫ్లైఓవర్ స్టార్ట్ అయినా కూడా. దిల్సుఖ్నగర్కు నుండి రానికేమో ఒక చైన్ నెంబర్ ఇస్తుండొచ్చు, లేదంటే ఇట్లా కిందికి వెళ్ళి పోనీకి వెళ్ళనికో రానికో అయితే వన్ వే ఇస్తారు. పైన అయితే ఐరన్ తోటి వేస్తున్నారు, అటో పిల్లర్ ఇటో పిల్లర్ వచ్చేసి. కానీ ఇది మెయిన్ రోడ్డు, ఇక్కడైతే హెవీగా ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది. ఆ ట్రాఫిక్ బాధ భరించడం చాలా కష్టం. కానీ ఫ్లైఓవర్ శాంక్షన్ అయినా కూడా ఏం లాభం లేకుండా అయిపోయింది. చాలా టైం పట్టింది దీనికి. ఇంకొక 6 నెలలు అయితే అవుతుండొచ్చు, మొత్తం 6 నెలల్లో అయిపోతుంది, అప్పుడు బాగుంటుంది. ఇది ఇక్కడ ఇప్పుడు ఇక్కడ అంబర్పేట ఉండే ప్రజలు చాలా చాలా అంటే చాలా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. గల్లీలో అయితే చాలా ట్రాఫిక్ రష్ అవుతుంది గల్లీలో కూడా. ఇప్పుడు అంబర్పేట నుంచి దగ్గర మ్యాక్సిమం ఇక్కడ కోరంటి, అక్కడ హిమాయత్ నగర్, విద్యానగర్ వెళ్ళాలంటే ఇటు అలీకేప్ నుండి ఇట్లా తిరిగి రావాలి, లేదంటే ఇక్కడ రెడ్ బిల్డింగ్ నుంచి పోవాలి. అక్కడైతే హెవీ ట్రాఫిక్ ఉంది, అందుకే బైక్ ఇంటికి వెళ్తున్నాయి. కొంచెం ఛాన్స్ దొరికితే చాలని చెప్పి వెళ్ళిపోతారు. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ ఉన్న ప్రజలందరికీ. అయినా పర్లేదు, ఇప్పుడు కష్టపడుతున్నాయి కదా, రేపు బాగుండేది. ఎంతో ఇబ్బంది పడే పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు వేస్తుంటారు. ఈ ఫ్లైఓవర్ వేసి మన ఫ్యూచర్ కోసమే కదా, ఫ్యూచర్లో హ్యాపీగా ఉండడం కోసం, ట్రాఫిక్ లేకుండా ఉండడం కోసం. అయినా ఎంత ఫ్లైఓవర్లు వేసినా హైదరాబాద్లో ట్రాఫిక్ జరుగుతూనే ఉంటుంది అబ్బా. నాకు తెలిసి. ఇగో ఇక్కడ వరకు అయితే ఫ్లైఓవర్స్ అయినాయి. ఇంకా ముంగట 2 ఫ్లైఓవర్స్ ఉన్నాయి. ముంగట ఫ్లైఓవర్ అయిపోయింది, అక్కడ వరకు బ్రిడ్జ్ వచ్చేసింది. ఇక్కడే అక్కడ నుంచి అక్కడ చిన్న వరకు వచ్చేసింది. ఈ మధ్యలోనే ఇంకొక 6 నెలలు కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిపోయాక స్టార్ట్ అవుతుండొచ్చు. శ్రీరామణ థియేటర్ ఇది అంబర్పేటలో చాలా ఫేమస్ థియేటర్ ఇది. ఇది వీక్లీ థియేటర్, వారం వారం ఆడుతుంది సినిమాలు. ఏం సినిమా నడుస్తుంది ఇప్పుడు?
ఫ్యామిలీ స్టార్ అనుకుంటా. ఒక దాంట్లో ఫ్యామిలీ స్టార్ నడుస్తుంది, రెండో దాంట్లో డీజే టిల్లు నడుస్తుంది. 3570 డీజే టిల్లు రెండో వారం వేసుకుందంటే సినిమా సూపర్ హిట్ అన్నట్టే. ఈ థియేటర్లో రెండో వారం వేసుకుంటే సినిమా హిట్ అన్నట్టే. అలా అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళ సినిమాలు కూడా వేసుకుంటారు, అవి కాదు. చిన్న సినిమా కూడా రెండో వారం ఆడుతుందంటే సినిమా సూపర్ హిట్టే. ఇగో ఇది ఫ్లైఓవర్. ఇక్కడ ముందుకు వెళ్తే రైట్ సైడ్ వెళ్తే దిల్సుఖ్ నగర్. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ వల్ల థియేటర్ కూడా కొంచెం గిరాకు తగ్గిందిలే, కానీ థియేటర్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సౌండ్ సిస్టమ్ కానీ మంచి, ఎండాకాలం ఏసీ కూడా చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది థియేటర్. కింద సీసీ రోడ్ కూడా వేస్తున్నారు ముంగట. అక్కడ వెళ్ళే దిల్సుఖ్ నగర్. ఒక 6 నెలలు అయితే ఈ చౌరస్తా రూపురేఖలే మారిపోతాయి, చాలా అందంగా కనిపిస్తుండొచ్చు అనుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ మన గోల్నాకా టు అంబర్పేట్ బ్రిడ్జ్.